Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. చెప్పాను కదా, ఎక్స్క్లూజివ్ ప్రీమియం శారీస్ అండి. ప్యూర్ గిచ్చా టస్సర్ శారీస్, జార్జెట్స్, లేజర్స్, కోటాలు, సో ఇవన్నీ ఉంటాయి. అన్నీ ఆల్ మిక్స్ ఉంటుంది మేడం. చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇది హీటెడ్ ఫాయిల్ అండి, ఎంత రబ్ చేసినా కూడా పోదు, అసలు చాలా బాగుంటుంది. ప్యూర్ గిచ్చా టస్సర్. ఈ స్టాక్ దొరకడమే చాలా కష్టం అవుతుందండి. రీసెంట్ టైమ్స్లో ఇలాంటి వీడియోస్ దొరకట్లేదు. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డరు. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా లేవండి. గిచ్చా టస్సర్ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేసేసేయండి. ఇది కూడా అంతే అండి, గిచ్చా టస్సర్ మేడం. ఈ శారీ గిచ్చా టస్సరు ఫ్యాబ్రిక్ 1000 రూపాయలు పడుతుంది కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, ఇది చూడండి, brasso, georgette brasso, georgette brasso madam. ఎంత బాగుంది అసలు శారీ అయితే మాత్రం, క్వాలిటీ మాత్రం అసలు శారీ అండి నవనవలు ఆడుతుంది, అంత బాగుందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. So beautiful piece. Blouse piece వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. చాలా మంచి పీస్ మేడం. జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ బ్లాక్ అండి, గిచ్చా టస్సర్ మేడం. ఫ్యాబ్రిక్ చెప్పేటప్పుడు వినండి, ఇదంతా స్టోన్ హీటెడ్ అండి, ఏమీ కాదు, మొత్తము కూడా బాగుంటుంది. Only sari cost just 1000 rupees, free షిప్పింగ్తో వస్తుంది. బ్లౌజ్ పీస్ ఇది. శారీ మొత్తం ఇది వీవింగ్ మిస్టేక్స్లోనే వస్తాయి, బట్ మాక్సిమం రావు. చిన్న చిన్న ఏమైనా తగిలితే అడ్జస్ట్ అవ్వండి మేడం. ఇది చూడండి, టస్సర్లో క్రేప్ శారీ, గిచ్చా టస్సర్లో క్రేప్ మేడం. ఈ క్వాలిటీ టస్సర్ క్రేప్. మీరు వీడియో విని క్లియర్గా ఆ తర్వాతనే బుకింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. శారీ ఫుల్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే కనుక, చాలా మంచి పీస్. ఇది వచ్చేటప్పటికి కోట, జూట్ కోట అండి, లెనిన్ కోట అంటారు కదా అది అనమాట. లెనిన్ కోట, బ్లౌజ్ ప్లెయిన్, శారీ అంతా చిన్న పైపింగ్ తో వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేటప్పటికండి గిచ్చా టస్సర్ మేడం. ఇది గచ్చకాయ కలర్ వస్తుంది, గిచ్చా టస్సర్ క్వాలిటీ. శారీ అయితే చాలా బాగుంటుంది. దగ్గర దగ్గర 40 శారీస్ వరకు డిస్ప్లే చేస్తున్నానండి. ఓన్లీ 1000 రూపీస్కి శారీ అయితే ఇస్తున్నాను, నచ్చితే తీసేసుకోండి. Next madam, tissue organza material, టిష్యూలో ఆర్గాంజా అండి. టిష్యూలో ఆర్గాంజా మీకు చాలా బాగుంటుంది పీస్ అయితే. మంచి fancy colour, pastel colour combination. Blouse వచ్చేటప్పటికి ఇలా టిష్యూ బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉంటుంది మేడం స్టాక్ మాత్రం, ఇది చాలా బాగుంటుంది. టిష్యూ ఆర్గాంజా అండి, 1000 రూపీస్, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, క్రేప్ మేడం. ఇది టస్సర్ క్రేప్, గిచ్చా టస్సర్ క్రేప్ అండి మెటీరియల్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది.
చాలా మంచి ఐటమ్. నెక్స్ట్ టిష్యూ ఆర్గాంజా, ఇందాక చూపించాను కదా, టిష్యూ ఆర్గాంజా అండి శారీ అయితే కనుక. ఇది కూడా బ్యూటిఫుల్ పీసు. బ్లౌజ్ ఇలా టిష్యూ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యూర్ శారీ, చాలా మంచి బ్యూటిఫుల్ పీస్. నెక్స్ట్ అండి ఇది చూడండి, ఇది కూడా అంతే టస్సర్ క్రేప్, గిచ్చా టస్సర్ క్రేప్ అండి. శారీ మాత్రం చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ ఆఫ్ శారీస్. ఇది బ్లౌజ్ పీస్ అండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్, 1000 రూపాయలు. నెక్స్ట్ అండి బ్లాక్ శారీ, గిచ్చా టస్సరు శారీ అంతా కూడా మనకి ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. Ash colour combination, blouse, sari combination అంతా కూడా ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. జస్ట్ 1000 రూపీస్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హైలైట్ పీసు. ఇది కూడా చాలా బాగుంటుంది. చందేరి వస్తుంది మనకి, చెక్స్ డిజైన్ వస్తుంది. 1000 రూపీస్. అసలు ఈ వీడియోలో ఏ స్టాక్ తీసుకున్నా కూడా మీకు అంతే ప్రైస్ వస్తుంది. నెక్స్ట్ అండి గిచ్చా టస్సర్ మేడం, ఇది గిచ్చా టస్సర్ అండి. క్వాలిటీ మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను ఒక్కొక్కటి చెప్తున్నాను. వీడియో విన్నాకనే ఆ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి టిష్యూ ఆర్గాంజా టిష్యూ అండి. పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అయితే వచ్చిందండి, బాగుంటుంది డిజైన్ అయితే కనుక. మీకు ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఎలిఫెంట్ డిజైన్స్ ఇదిగోండి, ఇటుంది ఇటుంది చూడండి, గమనించండి. అదే అలాగే వచ్చింది, ప్రింట్ ఏం రివర్స్ కాదు, శారీని అలానే తయారు చేశారు. టాజిల్స్, బ్లౌజ్ చూడండి, ఆర్గాంజా టిష్యూ మేడం, ఎంత వెతికినా దొరకదండి. ఒకటి 3000 రూపాయల శారీస్ అండి ఇవన్నీ కూడా. ప్రీమియం క్వాలిటీ బ్రాండెడ్వి, మిక్స్ ఐటమ్. ఇది కూడా అంతే ఆర్గాంజా అండి, టిష్యూ ఆర్గాంజా వస్తుంది. Border plain, piping, goat piping తో ఇస్తారు. Tassels, blouse piece ikat Pochampally blouse piece అయితే వస్తుంది. One of the beautiful sari అండి. ఇంక ఇక్కడ నుంచి అన్ని ఫాలింగ్ మెటీరియల్స్. అసలు ఇదైతే మొడాల్ సిల్క్ అండి, అబ్బా భలే ఉంది madam sari. Modal silk cap ఉంది, పీస్ అయితే చాలా బాగుంది అసలు. Modal silk, pure modal silk, భలే ఉంది. బ్లౌజ్ పీస్ 1000 మేడం. ఇది వచ్చేటప్పటికి టస్సర్ క్రేప్, టస్సర్ క్రేప్ అండి. అసలు క్వాలిటీ అయితే మామూలుగా లేదు. టస్సర్ క్రేపు, దీని బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. శారీ డిజైన్ మొత్తం కూడా ఇది. సో క్లియర్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇక్కడ నుంచి మీకు లేజర్ జార్జెట్లు వస్తాయి. ఇక్కడ నుంచి మీకు అన్ని లేజర్ జార్జెట్లు అండి, అన్నీ కూడా లేజర్ జార్జెట్లు. జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. మంచి లేజర్ జార్జెట్ శారీస్, శారీస్ చాలా బాగుంటాయి. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది laser georgette. Next sari madam laser georgette. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ లేజర్ జార్జెట్లు అండి. ఫాలింగ్ మెటీరియల్స్, ఎన్నేళ్ళున్న ఫ్యాబ్రిక్ ఏం కాదు, చెక్కు చెదరదు. కొంచెం ఇది బ్లౌజ్ కట్ అయిందండి, శారీ అంతా బాగానే వచ్చింది. 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం ఇది క్రేప్, సాటిన్ క్రేప్లో కూడా డిఫరెంట్ టెక్స్చర్డ్ అండి, బాతిక్ డిజైన్ వచ్చింది. పళ్ళు చాలా డిఫరెంట్ ఉంది. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. 1000 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్ కూడా. నెక్స్ట్ వచ్చేటప్పటికి లేజర్ జార్జెట్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. పీస్ అయితే కనుక చాలా బాగుంది. లేజర్ జార్జెట్ ఏదైనా తీసుకోండి మేడం, 1000 రూపాయలు మాత్రమే. 1000 రూపీస్కి స్టాక్ అంతా కూడా మంచిగా అవైలబిలిటీలో ఉంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Next piece madam, laser georgette floral అండి. మీరు ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు చక్కగా. ఇది బ్లౌజ్ పీస్. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది మనకి, మంచి డిజైన్ అండి. 1000లో వచ్చేస్తుంది ఈ స్టాక్ అంతా కూడా. ఇదైతే అసలు ప్యూర్ న్యాచురల్ క్రేప్ అండి. అజరక్ క్రేప్ అంటే ఇంత బాగుంటుందా అనిపించేలా ఉంటుంది. శారీ చాలా బాగుంటుందండి. చూసేదానికన్నా పట్టుకుంటే బాగా లుక్ ఒరిజినాలిటీ తెలుస్తుంది. మొడాల్ సిల్క్లో వచ్చే క్రేప్ అండి ఇది. హ్యాండ్లూమ్ ఐటమ్, జస్ట్ 1000 రూపీస్ మాత్రమే అనమాట. ఇది కూడా అంతే సాటిన్ క్రేపు. ఇది సాటిన్ క్రేపు డిజైన్ అయితే బాగుంటుంది. ఫుల్ డిజైన్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Next madam laser georgette sari. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇట్లా డిజైనింగ్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ పీసు. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది. 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ మేడం లేజర్ జార్జెట్, ఇది కూడా చాలా బాగుంటుంది. బాతిక్ డిజైన్ అయితే వస్తుంది. పీస్ బ్రహ్మాండంగా వస్తుందండి. లేజర్ జార్జెట్ శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, లేజర్ జార్జెట్, ఇది కూడా అంతే శారీ చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా లేజర్ జార్జెట్ మేడం. కాస్ట్ వచ్చేటప్పటికి జస్ట్ 1000 రూపీస్ మాత్రమే, 1000 రూపాయలకి ఈ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. Pure satin, stone work, Swarovski stone, diamond stone work అయితే వస్తుంది. ఇది కూడా అంతే 1000 రూపీస్ పడుతుంది. హ్యాండ్ శారీ అయితే very nice ma'am, very nice. Next blouse పళ్ళు కలిపి వచ్చింది ఈ శారీకి. లేజర్ జార్జెట్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, శారీ డిజైన్ ఇది. ఒకసారి శారీ డిజైన్ చూసుకోండి. Laser georgette 1000 rupees. Next ఇదిగోండి లేజర్ జార్జెట్, ఇది కూడా అంతే 1000 రూపాయలకి ఈ స్టాక్ అంతా కూడా అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ చేసేసేయండి, పేమెంట్స్ ఇస్తాము. మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు Masth Fashion Guru. అక్కడ సరిచేయరా. ఆర్గంజా మేడం, అసలు ఎంత బాగుందో చూడండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్, ప్యూర్ ఆర్గంజా వచ్చిందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇదైతే ఫ్రాక్కి సూపర్ ఉంటుంది అసలు, శారీగా చాలా బాగుంటుంది. బార్డర్లెస్ భలే ఉంది మేడం. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది quality. Next madam laser georgette, ఇది కూడా సూపర్గా ఉందండి. పీస్ అయితే కనుక మంచి హైలైట్ పీసు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు.
ఫైనల్ పీస్ అండి, లేజర్ జార్జెట్. ఇది కూడా అంతే, జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావలిస్తే కనుక వెంటనే మెసేజ్ చేయండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. Birds design, butterfly design, full ఆ శారీ మొత్తం డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.